దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. దేవుని కృప వలన మీరందరూ బాగున్నారని నేను నమ్ముచున్నాను. దేవునితో మాట్లాడుతున్నారా? దేవునితో సహవాసం కలిగి ఉన్నారా? రోజు ప్రతిరోజు నీ పనులే కాకుండా ఇచ్చిన 24 గంటల్లో కొంతసేపైనా దేవునితో గడపడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ లోకంలో ఎంత పరిగెడితే అంత పరుగే ఉంటుంది, ఎంత ప్రయాసపడితే అంత ప్రయాస ఉంటుంది, ఎంత సంపాదించినా మనిషికి తృప్తి ఉండదు. ఈ లోక ప్రయాణంలో పడిపోయి, ఈ లోక ప్రయాసలో పడిపోయి జీవాన్నిచ్చే దేవుణ్ణి, ఆశీర్వదించే దేవుణ్ణి, క్షేమాన్నిచ్చే దేవుణ్ణి మర్చిపోకూడదు. ఎందుకంటే ఆయన వల్లనే మనం బ్రతుకుతున్నాము, ఆయన వల్లనే మనం క్షేమంగా ఉన్నాము, ఆయన వల్లనే మనము ఈరోజు సంపాదించుకోవడానికి లేదా వర్క్ చేయడానికి, మన పనులు చేసుకోవడానికి ఆరోగ్యం ఉంది ఆయన వల్లనే. కాబట్టి దేవుణ్ణి మర్చిపోవద్దు. ఈ లోకంలోకి పంపించింది మన పనుల మీద, మన బిజినెస్ మీద, మనం బిజీ బిజీగా ఉండి దేవుని మర్చిపోవడానికి కాదు, ఆయన స్తుతించడానికి ఆయన స్వరూపం ముందు మనల్ని చేసుకున్నాడు. కాబట్టి ఏ విషయంలోనైనా మీ కాంప్రమైజ్ అవ్వచ్చు, కానీ దేవుని స్తుతించే విషయంలో, దేవుని ఆరాధించే విషయంలో, దేవుని సన్నిధికి వచ్చే విషయంలో ఆలస్యం చేయకూడదు, అలక్ష్యం చేయకూడదు. ఎందుకంటే మన జీవం, మన ప్రాణము ఆయన కాబట్టి. సో ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో పరీక్షించుకో. రోజులో 24 గంటలు నీ పనుల కోసమే, నీ ప్రయాస కోసమే, నీ కుటుంబం కొరకే, నీ అప్పుల కొరకే, నీ ఆర్థిక ఇబ్బందుల కొరకే, నీ లాభాల కొరకే పరిగెడుతున్నావా? ఇగో చూడండి, నువ్వు ఎంత సంపాదించినా, నువ్వు ఎంత పరిగెత్తినా ఒకరోజు ఆగిపోయి దేవుని దగ్గరికి రావాల్సిందే. సో జీవిత సత్యాన్ని ఎరిగి తెలిసి కూడా కొంతమంది అదే లోకంలో ప్రయాసపడుతూ ఇంకా సంపాదించుకోవాలని పరిగెడుతూ ఉంటారు. సో అది ఎంత మాత్రము క్షేమకరమైనది కానే కాదు. ఆ ఆలోచన ఎంత మాత్రము క్షేమమైనది కానే కాదు. కాబట్టి దేవుని సన్నిధిలో మనం ఎప్పుడు కనపడాలి. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయకూడదు, దేవుని ప్రార్థనను నిర్లక్ష్యం చేయకూడదు, దేవుని స్తుతించడం నిర్లక్ష్యం చేయకూడదు. మన జీవితంలో దేవుడు మన పానీయ భాగము. మన దేవుడు మన జీవితంలో అన్నిటితో సమానం కాదు, అన్ని పనులతో దేవుడు సమానం కాదు. దేవుడు దేవుడే అంతే. ఆయన ఆయనే. ఆయనకు రావాల్సిన ప్రత్యేకత, ఆయనకు రావాల్సిన స్తుతి నైవేద్యం ఆయనకు అందించాల్సిందే. ఆయన సన్నిధిలో మనందరం మోకరించాల్సిందే. ప్రభు బల్ల తీసుకుంటున్న మనందరము కూడా ఇదే నోరుతో మనము ప్రభు బల్లను తింటున్నాము, త్రాగుతున్నాము. అట్లాగే ఇదే నోరుతో ఇష్టం ఉన్నట్టుగా మనం మాట్లాడడం జరుగుతున్నది. అంటే లోకస్తులు కలిసినప్పుడు కానీ, లేదా ఏదైనా సంఘటన జరిగినప్పుడు, సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు కానీ, మాట్లాడవలసిన పరిస్థితి వచ్చినప్పుడు కానీ లోకానికి అనుగుణంగా మనం మాట్లాడుతున్నాము. పరిశుద్ధమైన నోరును అపవిత్రం చేసుకుంటున్నాము. ప్రభు వల్ల తీసుకునే నోరుతో అనేకమైన బూతు మాటలు, సరసోక్తులు, ఇష్టరమైన బూతులు ఇవన్నీ మనం మాట్లాడుతున్నాము. ఒకవేళ అలా మాట్లాడుతున్నట్లయితే, ఎవరైనా మాట్లాడుతున్నట్లయితే దయచేసి మీ ఆలోచన విధానాన్ని, మీకున్న ఆ చెడు బుద్ధిని తీసేసుకోండి. ఎందుకంటే ఇదే నోరుతో నువ్వు ప్రభు బల్ల తీసుకుంటున్నావు, ఇదే నోరుతో దేవుని రక్తాన్ని త్రాగుతున్నావు. కాబట్టి అసహ్యమైన మాటలు, బూతు మాటలు మనం మాట్లాడడానికి వీల్లేదు. మనం క్రైస్తవులము. క్రైస్తవులం అంటే ఓన్లీ ఇక్కడ చర్చిలో ఉన్నప్పుడే కానీ, బల్ల తీసుకుంటున్నప్పుడే కానీ, చర్చిలో ఆరాధిస్తున్నప్పుడే కానీ మనం క్రైస్తవులం కాదు. మనం బ్రతికున్నంత వరకు మనం క్రైస్తవులమే. ఎప్పుడైతే క్రీస్తును మనం అంగీకరిస్తామో, ఎప్పుడైతే క్రీస్తు మన హృదయంలోకి చేర్చుకుంటామో, ఎప్పుడైతే నమ్మి మన పాపాల కొరకు ఆయన మరణించాడని చెప్పి నమ్మి బాప్తిసం తీసుకుంటామో, అప్పుడే మనము క్రైస్తవులుగా మార్చబడ్డాము. క్రైస్తవులుగా మార్చబడ్డ మనము ఇష్టానుసారంగా జీవిస్తూ ఇంకా లోకంలో బ్రతికినట్టే మనం బ్రతికితే మన రక్షణకు అర్థము ఉండదు. క్రైస్తవునిగా నువ్వు, క్రైస్తవురాలుగా నువ్వు అన్యులతో మాట్లాడుతున్నప్పుడు క్రీస్తును ప్రకటించేలాగా నీ మాటలు ఉండాలి. కానీ అన్యులతో ఏకీభించినట్టుగా, అన్యులతో తిరిగినట్టుగా, అన్యుల మాటలతో నువ్వు ఓకే చెప్పినట్టుగా, వాళ్ళని సమ్మతించినట్టుగా నువ్వు ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే క్రీస్తుని తెలుసుకున్న నీవు క్రీస్తుని తెలుసుకొని వారితో, అంటే దేవుని ఎరగని వారితో మాట్లాడుతున్నప్పుడు నీ మాటలు ఎలా ఉండాలంటే, క్రైస్తవులు వీళ్ళు ఇలాగే మాట్లాడతారు, ఇంత ఇంపైన మాటలు మాట్లాడతారు, ఈ విధంగా వీళ్ళు క్రైస్తవులే ఉండగలుగుతారు, ఇంకెవరు ఉండరు అని క్రీస్తును ప్రకటించేలాగా నీ మాటలు ఉండాలి. ఎవరితో? అన్యులతో మాట్లాడుతున్నప్పుడు. రక్షించబడిన నువ్వు రక్షించబడలేని వారితో మాట్లాడుతున్నప్పుడు నీ మాటలు ఎలా ఉండాలి అంటే క్రీస్తును ప్రకటించేలాగా నీ మాటలు ఉండాలి. అలాగే క్రైస్తవుడు క్రైస్తవునితో మాట్లాడుతున్నప్పుడు మీ ఇద్దరి మధ్యలో, అంటే విశ్వాసి ఇంకొక విశ్వాసితో మాట్లాడుతున్నప్పుడు లోక సంబంధమైన మాటలు కాకుండా, మీ కష్టాలు మీ నష్టాలు కాకుండా క్రీస్తు మీ మధ్యలో ఉండేటట్టుగా మీరు మాట్లాడాలి. క్రీస్తు మన మధ్యలో ఉన్నాడు కాబట్టి ఆయన మన మధ్యలో ఉన్నాడు అన్నట్టుగానే మీ మాటలు ఉండాలి. అంత పరిశుద్ధంగా, అంత పవిత్రంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే క్రీస్తును అంగీకరించినది నువ్వు, క్రీస్తుని అంగీకరించిన ఇంకొక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు క్రీస్తు మీ మధ్యలో ఉండేటట్టుగా, అంటే ఆయన నామాన్ని మనము ఘనపరిచేటట్టుగా మీరు మాట్లాడుకోవాలి. అలాగే మనం దేవునితో మాట్లాడుతున్నప్పుడు, దేవునితో సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు మన మాటలు ఎలా ఉండాలంటే దేవుని సహాయము, దేవుని సహవాసము మనం పొందేటట్లుగా ప్రార్థించుకోవాలి. అంటే ఆయన సహాయాన్ని మనం పొందేటట్టుగా మన మాటలు అలా ఆ విధంగా ఉండాలి. ఆయనతో సహవాసం చేసినట్లుగా మన ప్రార్థన ఉండాలి, మన మాటలు ఉండాలి. ఇవి క్రైస్తవులుగా మనం గ్రహించినప్పుడే మనం నిజమైన రక్షణలోకి రాగలుగుతాము. ఏదో దేవుడు గుడ్ ఫ్రైడే రోజు చనిపోయాడు, ఈస్టర్ రోజు తిరిగి లేచాడు అని అదే ఒకరోజు ఏడ్చి బాధపడడం కంటే ప్రతిరోజు ఆ సిలువ మరణాన్ని గుర్తు చేసుకుంటూ నువ్వు ఏ విధంగా రక్షించబడ్డావు, నీ విషయంలో దేవుడు నీ పాపాలు క్షమించడానికి ఎలాంటి త్యాగపూరితమైన నిర్ణయం తీసుకొని ఈ లోకానికి వచ్చి త్యాగం చేసి వెళ్ళాడో అది నీకు తెలుసు. నీ పాప యేసుక్రీస్తు నామములో కడగబడ్డాయని నీకు తెలుసు. ఏదో గుడ్ ఫ్రైడే రోజో ఈస్టర్ రోజో ఈ విధంగా తలుసుకుంటూ ఏడ్చి మళ్ళీ తర్వాత అన్నీ మర్చిపోయి ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ, ఇష్టానుసారంగా తిరుక్కుంటూ, ఇష్టానుసారంగా తాక్కుంటూ, ఇష్టానుసారంగా బూతులు మాట్లాడుకుంటూ, ఇష్టానుసారంగా ఇతరులను ఇబ్బంది పెడుతూ నువ్వు జీవిస్తూ మళ్ళీ దేవుని సన్నిధిలోకి వచ్చేసరికి పవిత్రుడిగా, పవిత్రురాలుగా నటిస్తున్నావంటే నీలో ఎప్పటికీ క్రీస్తు శిలువ మరణాన్ని నువ్వు గౌరవించినట్టు కానే కాదు. ఆయన త్యాగాన్ని అగౌరవపరిచినట్టే, ఆయన నీకు ఇచ్చిన రక్షణను నువ్వు నిర్లక్ష్యం చేసినట్టే. ఈరోజు క్రమశిక్షణ కలిగిన వారిని ఏళ్లతో లెక్కపెట్టవచ్చు, కరెక్ట్గా నిలబడే వారిని వేల మీద లెక్కించవచ్చు. సో మనం ఎలాంటి మాటలు మాట్లాడకూడదు అంటే హృదయంలో చెడు ఉద్దేశము పెట్టుకొని బయటికి మంచి మాటలు మాట్లాడుతూ ఇంపైన మాటలు మాట్లాడుతూ నటించేవారు ఆ విధంగా చేయొద్దు. హృదయంలో దుష్టాలోచన పెట్టుకొని బయటికి మాత్రము ఆ వ్యక్తితో నీ మీద నాకు ఎలాంటి ద్వేషం లేదు, నాకు నీ మీద మంచి ఒపీనియన్ ఉందని చెప్పి నటిస్తారు చూడు, అలాంటి హృదయాన్ని, అలాంటి స్వభావాన్ని నువ్వు మార్చుకోవాలి. అట్లాగే అపవిత్రమైన మాటలు మాట్లాడడానికి వీల్లేదు. అట్లాగే బూతులు, చెడ్డ మాటలు, సరసోక్తులు ఇవేమి కూడా మాట్లాడడానికి వీల్లేదు. ఇచ్చకపు మాటలు ఇవేమి కూడా నీ నోటి నుంచి రాకూడదు. ఎందుకంటే దేవునిలో నువ్వు రక్షించబడ్డావు. జాగ్రత్త. దేవుడు నీ ప్రతి మాట అక్కడ లిఖించుకుంటాడు. నువ్వు మాట్లాడను అయిపోయింది, కానీ తర్వాత అసలైన ఆట నీకు ఉంటుంది. కాబట్టి భూమి మీద ఉన్నప్పుడే నీ పాపాలు క్షమించమని, భూమి మీద ఉన్నప్పుడే దేవుని దయను కోరుకో, నీ బ్రతుకు మార్చుకో, నీ మాట్లాడే విధానాన్ని మార్చుకో. సరసోక్తులు, చెడ్డ మాటలు, బూతు మాటలు, అపవిత్రమైన మాటలు ఇవన్నీ కూడా మార్చుకోవాలి. మరి ఎలాంటి మాటలు మనం మాట్లాడాలంటే సత్య స్వబుద్ధి కలిగిన మాటలు మనం మాట్లాడాలి. క్రీస్తును ప్రకటించే మాటలు మనం మాట్లాడాలి. ఏకాభావముతో కూడిన మాటలు మాట్లాడాలి. క్షేమకరమైన మాటలు మనం మాట్లాడాలి.
ఇవి ఇతరులతోనూ పలికినప్పుడే నీ నోరు పరిశుద్ధపరచబడుతుంది. అంతేగాని లోకంలో ఉన్న ప్రతి ఒక్క మాలిన్యాన్ని లోపల పెట్టుకొని ఇచ్చకపు మాటలు, బూతు మాటలు, అపవిత్రమైన మాటలు నువ్వు మాట్లాడుతున్నట్లయితే జాగ్రత్త, ఒకరోజు నీకు శ్రమ వస్తుంది. నువ్వు దేవుని ప్రభు బల్ల తీసుకుంటున్నావు, పరిశుద్ధమైన బల్లలో పాలు పంచుకుంటున్నావు, ఈ నోరుతో ప్రార్థన చేస్తున్నావు, దేవాది దేవుని కొనియాడుతున్నావు. కానీ ఎలా పడితే అలా మాట్లాడుతూ, ఎలా పడితే అలా జీవిస్తూ మళ్ళీ వచ్చి దేవుని సన్నిధిలో నేను కూర్చొని ప్రభు వల్ల తీసుకుంటాను అంటే జాగ్రత్త, దీని విషయంలో నువ్వు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఈ మాటలు మీ జీవితంలో ఒకవేళ తాకినట్టయితే, మీ హృదయాన్ని తాకినట్టయితే ఆచరించండి, పాటించండి, దేవుని కొరకు జీవించండి, పవిత్రపరచుకోండి, పరిశుద్ధంగా జీవించండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. Amen. May God bless you.